హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అరకు చూడడానికి అయితే మేము వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఫస్ట్ లొకేషన్ అయితే అరకులోన madagada అయితే సెలెక్ట్ చేసుకున్నాం. రూమ్ దగ్గర నుంచి మేము వెళ్ళడానికి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉన్నాం. అయితే ఇక్కడ ఇక్కడ నుంచి రూమ్ దగ్గర నుంచి ఏడున ఐదు గంటలకైతే బయలుదేరాం. ఇక్కడ బయలుదేరితే ఇప్పుడు సెవెన్ థర్టీ అయితే అవుతుంది. మంచు అయితే చూడండి, చుట్టూ అయితే మంచు చాలా ఎక్కువగా అయితే ఉంది. చలి కూడా అంత అలాగే ఉంది, అసలేం కనిపించట్లేదు. madagadaలో లొకేషన్ ఏంటి భయ్యా అనుకుంటే సన్ రైజ్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ట్రైబల్ డ్యాన్స్ కూడా ఉంటుంది. అలాగే అవుట్డోర్, అలాగే ఫొటోస్ అయితే చాలా మంచిగా అయితే తీసుకోవచ్చు. ఇక్కడ మనకు అన్నీ ఉంటాయి. అలాగే గ్రౌండ్ కూడా చాలా ప్లేయింగ్ ప్లేయింగ్ గ్రౌండ్ అనమాట. పిల్లలతో కూడా మనం ఇక్కడికి వెళ్ళొచ్చు. ఇంకా మన అక్కడ మన ఫైర్ క్యాంప్ వేసుకోవడానికి కానీ, మన ట్రైబల్ లాగా మనల్ని రెడీ చేసి వాళ్ళతో డ్యాన్స్ చేయడానికి, అలాగే ఇంకా ఇంకా చాలా అయితే ఉన్నాయన్నమాట. లొకేషన్కి ఇంకా ఫైవ్ కేఎంలో అయితే ఉన్నాం. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా వెళ్ళిన తర్వాత అయితే మీకు లొకేషన్ మొత్తం అయితే చూపిస్తాను. చూడండి, పార్కింగ్ అయితే చాలా ఎక్కువ ఉంది. మీరు పార్కింగ్ చేసుకుంటే మాత్రం కొంచెం వెనక్కి చేసుకోండి, ఓకేనా? లొకేషన్ దగ్గరికి వస్తాం కాబట్టి ఎక్కడి నుంచి అయితే చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం madagadaలో ఉన్నాం. ఈ madagada అనేది చాలా గడగడలాడిస్తుంది అనమాట ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ. చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడికి మేము ఫైవ్ థర్టీకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాం. ఇంకా మాతో వచ్చేటోళ్ళు అయితే చలి ఎక్కువ వేస్తుందని పిల్లలతో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా రాలేదు. ఇంకా ట్రైబల్ డ్యాన్సెస్ అయితే ఇంకా చాలా బాగున్నాయి, చాలా ఎంజాయ్ అయితే చేసాం ఇక్కడ. ఇంకా మార్నింగ్ సన్ రైజ్ అయితే సిక్స్ థర్టీకి అంటే షార్ప్ సిక్స్ థర్టీకి అయితే వచ్చింది. సన్ రైజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది వ్యూ ఇక్కడ చూడడానికి. అలాగే ఇక్కడ అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంటుంది అనమాట. ప్రతి ఒక్కరు చాలా ఒకరినైతే కలిసారు, అడిగాను అనమాట ఎక్కడి నుంచి వచ్చారంటే హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ విజిట్ చేస్తున్నారు. అంత బాగుంది ఇక్కడ లొకేషన్. ఇక్కడ ఇంకేంటంటే మనకి హార్స్ రైడింగ్ ఉంది, అలాగే ట్రైబల్ డ్యాన్స్ చేయొచ్చు, అలాగే ఫోటో షూట్లు చేసుకోవచ్చు. అలాగే మనకి పిల్లలతో వస్తే మాత్రం ఉయ్యాల్లో ఊగడానికి కూడా చాలా బాగుంది. అలాగే పిల్లలు చాలా మంది అనుకుంటారు ఇక్కడ తీసుకురావడానికి భయపడుతుంటారు అనమాట, చాలా ఎక్కువగా ఎక్కువ ఉంటుందేమో అని. కాకపోతే పర్లేదు తీసుకురావచ్చు, ఎందుకంటే ఇక్కడ మొత్తం గ్రౌండ్ అనమాట, ఇదంతా గ్రౌండ్, ఓకేనా. చాలా ప్లేసెస్కి వెళ్తే మనకేంటంటే ఇలాంటి గ్రౌండ్ అనేది ఉండదు, కొంచెం రాళ్ళు రప్పలు ఉంటాయి కాబట్టి భయపడుతూ ఉంటారు అనమాట పిల్లలు తీసుకురావడానికి. కాకపోతే పిల్లల్ని అయితే తీసుకురావచ్చు, చాలా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మంచి మంచి మూమెంట్స్ కూడా పిల్లలతో మనం క్యాప్చర్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇక్కడ మనకి ట్రైబల్స్తో డ్యాన్స్ చేయాలంటే ఒక మనిషికి యాభై రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. ఇంకేంటంటే మనకి ట్రైబల్స్లో రెడీ చేయమంటే వాళ్ళే రెడీ చేస్తారు, ఓకేనా. పంచికట్టు కావాలంటే పంచికట్టు కూడా రెడీ చేస్తారు. ఇక్కడ టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి, టిఫిన్స్ కూడా మేము చేసాం ఇక్కడ. ఇంకా చూడండి మొత్తం వ్యూ అంతా ఎంత బాగుందో. ఇంకా అలాగే వస్తూనే ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం మనకి సన్ రైజ్ వ్యూ మాత్రం మిస్ కాకుండా అయితే రావాలంటే ఇక్కడికి సిక్స్ థర్టీ షార్ప్ సిక్స్ థర్టీకి అయితే ఉండాలి. చాలా అంటే చాలా బాగుంది చూడండి మొత్తం లొకేషన్ అంతా గ్రౌండ్ అనమాట, మొత్తం ఇదంతా గ్రౌండ్. ఇది చూడండి మొత్తం గ్రౌండ్. ఇంకా అక్కడైతే కొండలు అయితే ఇంకా మామూలు లేదు, మామూలు లేదు. చూడండి ఎంతమంది ఎంత పైకి అయితే ఎక్కేశారు, అక్కడ వరకు ఉన్నారు జనాలు. ఇక్కడ ట్రైబల్స్తో మనం చాలా మంది డబ్బులు ఇవ్వకుండా కూడా డ్యాన్స్ చేసేస్తున్నారు అనమాట లోపలికి వెళ్ళి. అలాగే నేను కూడా ట్రై చేశాను, ఎలా ఉంటుంది ఏంటని అయితే.
మనకి అదైతే రికార్డ్ చేయలేదు, ఓకేనా. మీకు తర్వాత అయితే కొన్ని చూపిస్తాను. ఇంకా చాలా ప్లేసెస్ అరకులో అయితే చాలా ప్లేసెస్కి అయితే ఇంకా తిరగాలని, చూడాలని, అలాగే మీకు చూపించాలని అనుకుంటున్నాను, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నేను చేసిన వీడియోస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఎక్కడి నుంచి చూస్తున్నారు, అసలు అరకు ఏ లొకే అంటే ఎలాంటప్పుడు రావాలి ఏంటని అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అలాగే ఒక ఫుల్ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడికి ఏ సీజన్లో వస్తే బాగుంటుంది, అసలు రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఎప్పుడు బుక్ చేసుకోవాలి ఏంటని అయితే మీకు క్లియర్గా అయితే ఒక వీడియోలో అయితే చూపిస్తాను, ఓకేనా. ట్రైబల్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయ్యింది అనమాట ఇక్కడ. ఇంకా అంటే ఒక మనిషి వాళ్ళతో డ్యాన్స్ చేయాలంటే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అలాగే హండ్రెడ్ రూపీస్ ఇస్తే వాళ్ళతో వాళ్ళలాగే మనల్ని ట్రైబల్స్ లాగే రెడీ చేసి మనకి ఏంటంటే వాళ్ళతో డ్యాన్స్ చేసుకోవడానికి అయితే మనకి వాళ్ళు తీసుకెళ్ళి డ్యాన్స్ అయితే చేపిస్తారనమాట. చూడండి, ఓకేనా. ఇక్కడ ఏంటంటే వీళ్ళు మనకి లక్ష్మీ తల్లి అయితే దేవ దేవ దేవుడికి ముందు దండం పెట్టి ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. చూడండి దేవుడు ఇక్కడ చూస్తున్నా సరే ట్రైబల్ డ్యాన్స్ అన్ని మొత్తం చూడండి, ఇదంతా ట్రైబల్ డ్యాన్స్ అనమాట, ఓకేనా. ఇంకా పండగ చేసుకుంటున్నారు అందరూ ఇక్కడ. మీరు చూడండి
ఫ్రెండ్స్, ఇదే అనమాట మన సన్ రైజ్ చూసే వ్యూ పాయింట్. చూడండి, సన్ రైజ్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, హైదరాబాద్ నుంచి, గుంటూరు నుంచి, అంటే వేరు వేరు చోట్ల నుంచి, చాలా దూరం నుంచి కూడా వచ్చారు. చాలా మందిని అయితే అడిగాను. ఒకసారి మీరు వీడియో అయితే పూర్తి చూసిన తర్వాత ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఏంటని అయితే మీకు పూర్తిగా లొకేషన్, అలాగే ఇక్కడ రివ్యూ కూడా వాళ్ళగా అడిగేసి అయితే మీకు చెప్తాను, చూపిస్తాను, ఓకేనా. మరి కాసేపట్లో సన్ రైజ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఇంకా దానికోసం అయితే ఎదురు చూస్తున్నాం మేమంతా, ఓకేనా.
ప్రశాంతంగా చాలా బాగుంది. ఇక్కడ చూస్తే మేఘాలు అయితే కాలు కింద ఉన్నట్టు ఉంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చూడండి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఇదంతా. అందుకే అంటారేమో ఇలాంటి ప్లేసెస్కి ఆ సింహాలకు వస్తే బాగుంటుందని. చూడండి చాలా బాగుంది వ్యూ అంతా సూపర్గా ఉంది.
చెప్పాలంటే నిజంగా madagada గడగడలు ఆడిస్తుంది ఇక్కడ చాలా ఎక్కువ కదా.
అవును భయ్య,
ఎంత టైంకి వచ్చారు ఇక్కడికి మీరు?
ఒక హాఫ్ అన్ అవర్ అయితే దాటి.
హాఫ్ అన్ అవర్ అవుతుందా? అంటే ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుండి వచ్చాను.
హైదరాబాద్. చూడండి, హైదరాబాద్ నుంచి వచ్చారు ఇక్కడ చూడడానికి ఈ ప్లేసెస్. ఇంకా చాలామంది అయితే కిందకైతే వెళ్ళారు. అక్కడ చూడండి, చాలా కిందకి వెళ్ళారు.
అన్న ఏ ఛానల్?
చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే ఇప్పుడు పూర్తిగా అయితే చూసేసాం అనమాట. లోపల ఇక్కడ ఇక్కడ నుంచి మళ్ళీ మన కార్ పార్కింగ్ చేసే ప్లేస్కి అయితే నడుచుకుని వెళ్ళాలి. అక్కడ నుంచి కార్ పార్కింగ్ చేసిన ప్లేస్ నుంచి మళ్ళీ మనం లొకేషన్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఒక సుమారు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది ఇక్కడ నుంచి. ఓకేనా? ఇక్కడ నుంచి లొకేషన్ అయితే మనం చూడొచ్చు మొత్తం. ఓకేనా? ఒకసారి చూడండి లొకేషన్ ఇదంతా. ఓకేనా? ఇదంతా లొకేషన్ అనమాట. ఇక్కడ అక్క చూడండి, అక్కడ కొండలు కనిపిస్తున్నాయా, అక్కడ వరకు అయితే వెళ్ళారు, చూస్తున్నారు. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు బ్రో మీరు?
గుంటూరు.
గుంటూరా?
ఆ, ఆ, గుంటూరు.
అవునా? అంటే రూమ్ తీసుకున్నారు ఇక్కడ టెంట్లో?
ఆ, లేదు, టెంట్.
ఎలా అనిపించింది టెంట్లో ఉంటారు?
టెంట్లో టెంట్లో మామూలు చలికి చలి
అవును, చలేదు కదా టెంట్లో ఉంటే.
ఎందుకైనా చలి మామూలు బిగుసుకుపోయినాయి అన్ని.
గులాబ్ జామున్ గలగల ఏంటి బ్రో?
వాటర్ కాదు ఆపి ఫుల్ చేయాల్సి వస్తుంది భయ్యా.
అవునా?
చలి, ఈ చలికి మనం ఆహా, నల్గొండ.
అంటే మీరంతా గుంటూరేనా? నల్గొండ. ఎలా అనిపించింది ఇక్కడ madagada? ఎలా అనిపించింది ఇక్కడ లొకేషన్?
బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా? డ్యాన్స్ చేస్తారా ట్రైబల్స్తో మీరు?
ఆ, లేదు లేదు.
లేదా? చేయలేదా?
ఓకే.
చేస్తుంటే బాగుంది కదా.
ఆ.
బాగుంది, చాలా బాగుంది.
హైదరాబాద్.
అయితే మన వాళ్ళైతే గుంటూరు నుంచి వచ్చారు, చాలా బాగుందని అంటున్నారు అనమాట ఇక్కడ లొకేషన్. మీరు కూడా ఇక్కడ విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఎంతకు వచ్చారు బ్రో ఇక్కడికి? ఎంతకు వచ్చారు?
మేము బ- బయట
ఆహా, ఎంత టైంకి వచ్చారు అంటున్నాను.
ఫోర్ ఫోర్.
ఫోర్కి వచ్చేసారా? అమ్మదేవుడు, ఇక్కడ ఫోర్ ఓ క్లాక్ అయితే వచ్చారు, కానీ సన్ రైజ్ మాత్రం సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ ఒకవేళ మీరు చూడాలనుకుంటే ఒకవేళ ఫోర్ థర్టీకి ఇలా ఇక్కడ వచ్చి మన ఫైర్ క్యాంప్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ అవుద్ది. ఇంతకు అప్పుడు వరకు అయితే చల్లునైతే ఉండవసరం లేకుండా మీరు కార్లో ఉంటే కార్లో ఉండండి, లేదంటే ఇక్కడికి వచ్చేసి ఫైర్ క్యాంప్ గట్టా వేసుకోవచ్చు. అలాగే లొకేషన్కి అయితే వెళ్ళిపోయి ముందుగా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏవైనా చూస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ టిఫిన్స్ కూడా దొరుకుతాయి. ఎందుకంటే మనం అక్కడ కార్ కార్ పార్కింగ్ చేసి ఒక సిక్స్ హండ్రెడ్ కే మీటర్స్ అయితే నడుచుకుని వెళ్ళాలి. ఓకేనా? ఇక్కడ ప్లేసెస్ నడుచుకుని వెళ్ళడానికి బాగుంటాయి అంటే ప్లేస్ కూడా చాలా బాగుంది చూడండి. అందరు నడుచుకుని వస్తున్నారు ఇక్కడికి అంతా. చాలామంది బైక్స్ ఉంటాయి, బైక్స్ కూడా తెచ్చేస్తున్నారు.
చూడండి, అయ్యా దేవుడా, చూడండి చూసుకోండి, ఎందుకంటే ఘాట్ రోడ్లా ఉంటుంది, మొత్తం రాళ్ళనమాట. వెళ్ళేటప్పుడు పైకి ఎలాగైనా వెళ్ళొచ్చు, కానీ వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఓకేనా, లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. చాలామంది బైక్స్ అయితే పైకి కూడా తీసుకెళ్ళిపోతున్నారు, లేదంటే ఇక్కడ పార్క్ చేసి అయితే వెళ్తున్నారు. చూడండి, పై వరకు అయితే పార్క్ చేస్తారు, అక్కడ వరకు అయితే పార్క్ చేసి ఉంచున్నారు అనమాట. అక్కడ నుంచి అయితే పైనుంచి కార్స్ అయితే వస్తున్నాయి. చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్ అనమాట. ఓకేనా, ఇదంతా పార్కింగ్ ప్లేస్. అలాగే అక్కడ వరకు అయితే ఉన్నాయి. ఇలా పైకి వెళ్ళొచ్చు బ్రో.
ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ.
ఆహా అవునా, అంటే ఎలా వెళ్తాం మరి, ఎక్కడికి వెళ్తాం?
అక్కడ వరకు అంటే అక్కడ వరకు వెళ్తారు.
అక్కడి వరకు వెళ్ళొచ్చా?
ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. ఇదైతే అక్కడ వరకు ఉంది, చాలా ఎక్కువ, కిలోమీటరు.
ఆహా, అయితే కార్ తీసుకొస్తే ముందే పెట్టుకోవాలి బయట.
ఇదైతే నా కిలోమీటర్ బయట పెట్టుకో.
ఆహా, మనోడైతే వచ్చేసాడు, మన కార్ అయితే ఎక్కేద్దాం. ఓకేనా, ఇదే మన కార్ అనమాట. ఓకేనా, ఎక్కేస్తానా. మెసర్ వచ్చేయండి కారు, మీ ఇష్టం. చూడండి ఎక్కేస్తున్నా. ఓకే, ఫుల్ ఎంజాయ్ అయితే చేసాం అనమాట ఈరోజు, చాలా బాగుంది.
ఫ్యామిలీ వచ్చి బాగుంది.
ఫ్యామిలీతో వస్తే బాగుండండి, వదిలేసి వచ్చాం.
అందుకే అలా తీసుకొచ్చామని చెప్పి.
ఛే,
ఇంకా వనజంగా అయితే నడుచుకుంటూ వెళ్ళాలి, పిల్లలతో మీరు వెళ్ళారు, ఇబ్బంది పడతారు.
అవునా, అక్కడ వదిలేసి ఉంటే బాగుంది కదా.
అక్కడ వదిలేసి ఇక్కడ తీసుకొచ్చేవచ్చు. ఇది ఏదైనా ప్లే.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను.